ఈ భూమిపైన పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా అనిరీక్షితంగా ఏదో ఒకరోజు హఠాత్తుగా ఈ లోకాన్ని, ఈ దేహాన్ని, ఈ బంధాన్ని, బంధుత్వాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోవలసిందే. అలా విడిచి వెళ్ళిపోయిన తర్వాత వారితో పాటు సహజీవనం చేసిన వాళ్ళకి కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మన తాతలు, ముత్తాతలు, అలాగే మనం ప్రేమించినటువంటి, మనతో సహజీవనం చేసినటువంటి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతారు? వీళ్ళంతా ఎక్కడ జీవించి ఉంటారు? అలాగే మనం వారిని ఉద్దేశించి చేసేటువంటి పితృకార్యాలన్నీ కూడా వారు ఏ విధంగా స్వీకరిస్తారు? అవన్నీ ఎలా వారిని చేరుతాయి అనేటువంటి ప్రశ్నలు. అలాగే కొంతమంది కుతూహలకారులైనటువంటి వాళ్ళకు కూడా సృష్టిలోని కొన్ని విషయాలను గమనించినప్పుడు తీవ్రంగా వాళ్ళకి ఉత్పన్నమయ్యేటువంటి కొన్ని ప్రశ్నలు, మనిషి శరీరం ఎలా ఏర్పడుతోంది, పిండోత్పత్తి ఎలా జరుగుతోంది, మొక్కల్లో విత్తనం ఎలా మొలకెత్తుతోంది, వీటన్నిటి వెనుక ఎవరున్నారు, ఏ శక్తి వీటన్నిటినీ కూడా నడిపిస్తోంది అని ఈ విధమైనటువంటి ప్రశ్నలన్నీ కూడా చాలామందికి ఉత్పన్నమవుతూ ఉంటాయి. అయితే వేదం ఏం చెప్తోంది అని అంటే నమో వః పితరోరసాయ అని అంటోంది. అంటే రసస్వరూపంగా ఉండేటువంటి పితృదేవతలకి నమస్కారము. అలాగే నమో వః పితరశుష్మాయ అని అంటే ఈ జీవము ఉత్పన్నమవ్వడానికి కావలసినటువంటి పదార్థం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపంలో పితృదేవతలు ఉన్నారుట. అలాగే పుట్టిన ప్రతి ప్రాణిలోనూ, ప్రతి పదార్థంలోనూ, ప్రతి మనిషిలోనూ కూడా ఉండేటువంటి రసస్వరూపం ఏదైతే ఉందో ఆ రసస్వరూపంగా పితృదేవతలు ఈ లోకంలో ఉన్నారని వేదం చెబుతోంది. కాబట్టి వీటన్నిటి వెనుక కూడా పితృదేవతలే ఉన్నారు అని మనకు తెలుస్తోంది. అసలు పితృదేవతలంటే ఎవరు అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఈ వీడియోలో మనము ఈ విషయాన్ని గురించి అనేక రకాలైనటువంటి ఆసక్తికర విషయాలని విస్తృతంగా తెలుసుకుందాము. మరణం అనేది అందరికీ తప్పనిసరి. కానీ మరణం తర్వాత ఏమవుతుందో ఎవరూ స్పష్టంగా చెప్పలేరు. ఈ విషయాన్ని మనము తరచుగా వింటూనే ఉంటాం. అందుకే మన పెద్దలు ఇది ఊహాతీతమైన విషయమనే కారణంతో శాస్త్రంలో అన్ని విషయాలను విస్తారంగా చెప్పినప్పటికీ చాలామందికి చాలా విషయాలు ఎంత చెప్పినా అర్థం కావు.
ఎందుకంటే ఇది చర్మచక్షువులకి గోచరం కానటువంటి విషయం. మన కంటి ముందు కనిపించిన దాన్నే మనం నిజమని నమ్ముతాం. మన కంటికి కనిపించనటువంటి విషయాన్ని మనం నమ్మము. అందుకే మన కంటికి కనిపించనటువంటి విషయం ఏదైతే ఉందో ఆ విషయాన్ని మనము అర్థం చేసుకోలేము కాబట్టి నమ్మలేము, విశ్వసనీయమైనటువంటి విషయం కాదు కాబట్టి మనకి ధర్మము, శ్రద్ధ, భక్తి అనేటువంటి కొన్ని పారిభాషిక పదాలను మనకి పరిచయం చేసి వాటి వెనక కొన్ని ప్రక్రియలను అలవర్చి వాటిని మనకి అభ్యాసం చేయించి ఆచరణలోకి తీసుకువచ్చారు. అలా తీసుకువచ్చినటువంటి వాటిల్లో పైతృక కర్మల్లో మనకి ముఖ్యంగా కనిపించేటువంటివి శ్రాద్ధము, తర్పణాదులు, ప్రత్యాబ్దికము ఇత్యాది విషయాలన్నీ కూడా మనకి ఆచారంలో ముఖ్యంగా వచ్చినాయి. కానీ మనలో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇవి నిజంగానే పితృదేవతలకు చేరతాయా, లేక కేవలం పెద్దలు చెబుతున్నారు కాబట్టి ఆచారం కోసం మనము ఆచరణ చేస్తున్నామా? ఇంతేకాకుండా ఇంకా కొన్ని ప్రశ్నలు నన్ను అడిగారు. ఆ ప్రశ్నలకి సంబంధించినటువంటి సమాధానాలని మనం ఈ వీడియోలో చర్చించుకుందాము. ఆ ప్రశ్నలు ఏంటంటే, పితృదేవతలంటే ఎవరు? జీవుడు మరణం తర్వాత వెంటనే పుడతాడా, లేక ఎంతకాలం తర్వాత మళ్ళీ తిరిగి జీవుడిగా పుడతాడు? అలాగే పితృగణాలంటే ఏవి? మనం చేసే పితృకర్మలు పితృదేవతలకి ఏ విధంగా చేరతాయి? పితృదేవతలు ఏ దిక్కున ఎక్కడ నివసిస్తారు? పితృలోకం అంటే ఎక్కడ ఉంటుంది? కర్మ చేసేటువంటి పిల్లలు లేని సందర్భంలో పితృదేవతల పరిస్థితి ఏంటి? జీవుల ఆహార పోషణలో పితృదేవతల పాత్ర ఏమిటి? అనేటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఒక్కొక్క ప్రశ్నకి మనము సమాధానాలని చూద్దాము. ముందుగా పితృదేవతలంటే ఎవరు? చాలామంది అనుకునేటువంటిది పితృదేవతలంటే మన పూర్వీకులే కదా. అవును, అది సగం వరకు నిజం. చాలామంది పితృదేవతలంటే మన తాతలు ముత్తాతలు అని మాత్రమే భావన చేస్తారు. కానీ వేదాలు ఏం చెప్తున్నాయి అని అంటే, పాతి రక్షతి ఇతి పితరహ, పాలిస్తారు, రక్షణ చేస్తారు కనుక పితృదేవతలు వాళ్ళు మనల్ని పరిపాలన చేస్తారు. తల్లి మనల్ని నవమాసాలు గర్భంలో ధారణ చేసి జన్మనిస్తుంది. ఆ తర్వాత పాతికేళ్లైనా ముప్పై ఏళ్ళైనా కొడుకు దారికి వచ్చేదాకా తండ్రి తన భుజాలపైన తన బాధ్యత అంతా కూడా తీసుకుని అతన్ని పెంచి పోషిస్తాడు. అతనికి మూడు పూట్ల భోజనం పెట్టి పాలన చేస్తాడు. ఈ విధమైనటువంటి బాధ్యతని తల్లిదండ్రులు తీసుకుని ఒక మనిషిని సమాజంలో తీర్చిదిద్దుతారు. ఇది భౌతికంగా మనం చూసినట్లయితే మనకి అర్థమయ్యేటువంటి విషయం. కానీ వారు చనిపోయి పితృదేవతా గణాల్లోకి చేరిన తర్వాత కూడా వారు అదే పనిని చేస్తూ ఉంటారు అని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది.
ప్రతి మనిషి కూడా పంచభూతాలు అనగా భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము ఈ తత్వాలతో కూడినటువంటి ఒక శరీరాన్ని ధారణ చేస్తాడు. అలాగే ఆ శరీరానికి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణములు ఆ మనిషికి ఓజస్సుని నింపుతాయి. ఈ మొత్తం ప్రక్రియ పిండోత్పత్తి నుండి గర్భధారణ వరకు పితృదేవతల అనుగ్రహంతోనే జరుగుతోంది అని మనకి పురాణాల్లో కూడా చెబుతోంది. ఈ సృష్టిలో దేహధారణ, ఆహార పోషణ, విత్తనోత్పత్తి, గర్భధారణ ఇవన్నిటినీ కూడా నడిపించేటువంటి శక్తి ఏదైనా ఉంది అని అంటే అది కేవలం పితృదేవతల అనుగ్రహం మాత్రమే. అందుకే వేదాలు ఆహారంలోని బలమే పితృదేవతల ప్రసాదంగా చెప్తాయి. అంతేకాదు, మన పూర్వీకులు మరణం తర్వాత పితృలోకానికి వెళతారు. అక్కడ వాళ్ళు ఒక దైవికమైనటువంటి వ్యవస్థలో భాగమవుతారు. ఆ వ్యవస్థనే మనము పితృదేవతా వ్యవస్థ అని అంటున్నాం. ఈ ప్రపంచంలో వసు, రుద్ర, ఆదిత్య గణాలని మూడు గణాలు ఉన్నాయి. వసువులు అనంటే సంపదలు అని అర్థం. ఈ ప్రకృతికి కావలసినటువంటి సంపదలు ఏవైతే ఉంటాయో ఆ సంపదలనే మనము వసువులు అని అంటున్నాము. ఆ వసువులే పితృదేవతల యొక్క ప్రథమ గణము. ఆ తర్వాత రెండవ గణం వారు రుద్రులు, ఏకాదశ రుద్రులు అని చెప్పి మనకి భూమిపైన అంతరిక్ష లోకం అనేటువంటిది ఉన్నది. ఆ అంతరిక్ష లోకంలో ఉండేటువంటి వాళ్ళు రుద్రరూపులు. ఆ రుద్రస్వరూపంలో ఉండేటువంటి వాళ్ళు మన తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు. వారికంటే పై వర్గంలో ఉండేటువంటి వాళ్ళు మన తండ్రి తల్లి యొక్క తాత, బామ్మ, అమ్మమ్మ వాళ్ళంతా కూడా ఆ వర్గంలో ఉంటారన్నమాట. వీళ్ళ యొక్క లోకము స్వర్గలోకము, దాన్నే ఆదిత్యలోకము అని అంటారు. అక్కడ ద్వాదశాదిత్యుల రూపంలో వీళ్ళంతా కూడా ఉంటారన్నమాట. వీళ్ళు ఈ మూడు లోకాల్లో ఉండేటువంటి అనేక విషయాలను పాలన చేస్తూ రక్షణ చేస్తూ ఉంటారు. కనుక వీళ్ళనే పితృదేవతలు అని అన్నారు. పాతి రక్షతి ఇది పితా. కనుక ఈ విశ్వం మొత్తాన్ని నడిపించేటువంటి ఒక శక్తి సమూహంగా మనకి పితృదేవతలు కనిపిస్తున్నారు. ఇంకా లోతుగా మనం చూసినట్లయితే ఈ పితృదేవతలంతా కూడా ఎక్కడ ఉంటారు, వీళ్ళ యొక్క లోకమేమిటి, వీళ్ళ యొక్క ఆవాస స్థానం ఏమిటి అనేటువంటి ప్రశ్నలు వస్తాయి. దీనికి సమాధానం ఏంటి అని అంటే మనకి భగవద్గీతలో చెప్పినట్టుగా వీళ్ళు శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత దక్షిణాయనంలో దేహాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఏ విధంగా ప్రయాణం చేస్తారు, ఉత్తరాయణంలో దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ప్రయాణం చేస్తారు అనేటువంటి విషయాల్ని అక్కడ విస్తారంగా చెప్పారు. అయితే వీళ్ళు ఈ విధంగా ప్రయాణం చేసి వాళ్ళు చంద్రలోకాన్ని చేరుకొని ఆ చంద్రలోకం నుంచి చంద్రకిరణాల రూపంలో వాళ్ళు ఈ లోకంలో ఉండేటువంటి అనేక రకాలైన వనస్పతులు, ఓషధులు వాటిల్ని రక్షణ చేసేందుకు, అలాగే ధాన్యాన్ని రక్షణ చేసేందుకు, సంపదల్ని రక్షణ చేసేందుకు చంద్రకిరణాల రూపంలో భూమిపైన పడేట్లుగా మనకి శాస్త్రంలోనూ, భగవద్గీతలోనూ, పురాణాల్లోనూ, వేదాల్లోనూ ఈ విషయాలన్నీ కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఇంకొక ప్రశ్నకి సమాధానం, జీవుడు మరణం తర్వాత వెంటనే పుడతాడా? సాధారణంగా వెంటనే పుట్టడం అనేటువంటిది జరగదు. ఎందుకంటే వీరు చేసినటువంటి పాపపుణ్యాల యొక్క కర్మఫలాన్ని ఎక్కడో ఒక చోట అనుభవించాల్సి ఉంటుంది. ఒకవేళ పుణ్యకర్మలు ఎక్కువగా చేసినట్లయితే ఈ విధంగా వీళ్ళు చంద్రలోకానికి వెళ్ళి అక్కడ స్వర్గ సుఖాలన్నీ కూడా అనుభవించి పుణ్యక్షయమైన తర్వాత తిరిగి మళ్ళీ మర్త్యలోకానికి వస్తారు అని మనకి భగవద్గీతలో కనిపిస్తోంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని అక్కడ ఉన్నట్లుగా తిరిగి వీళ్ళు మళ్ళీ భూమిపైకే వస్తారు. మరి ఈ ప్రాసెస్ అంతా నడవడానికి ఎంతకాలం పడుతుంది అనేటువంటి ప్రశ్న వచ్చినట్లయితే దానికి సమాధానం ఏంటంటే, సాధారణంగా మూడు వందల సంవత్సరాల వరకు, ఎక్కువలో ఎక్కువ శాతం మూడు దివ్య సంవత్సరాల వరకు వాళ్ళకి కాలావకాశం ఉంటుంది అని చెబుతోంది. ఇక్కడ దివ్య సంవత్సరము అని అంటే ఒక దీర్ఘాయుస్సు, అంటే వంద లేదా నూట ఇరవై సంవత్సరాలు వేదోక్తమైనటువంటి దీర్ఘాయుస్సు మనిషికి. ఆ విధంగా వారికి మూడు సంవత్సరాలు గడిచినట్లయితే మనకి మూడు వందల అరవై సంవత్సరాలు ఈ లోకంలో గడుస్తుంది, లేదా మూడు వందల సంవత్సరాలు గడుస్తుంది. అప్పటికి ఆ లోకంలో స్వర్గ సుఖాలన్నీ అనుభవించి వారి పుణ్యక్షయం చేసుకుని తిరిగి మళ్ళీ మర్త్యలోకంలోకి వారు ఆచరణ చేసినటువంటి కర్మ ఫలానుసారంగా ఏదో ఒక ఉత్తమమైనదో అనుత్తమమైనటువంటి రూపాన్నో వాళ్ళు తీసుకుని ఈ మర్త్యలోకంలో పుట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ తక్కువ పుణ్యం చేసుకున్నట్లయితే ఏం జరుగుతుంది అని అంటే, కొన్ని కొన్నిసార్లు వాళ్ళ కర్మ ఫలానుసారంగా తొందరగానే మర్త్యలోకంలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి అనేక రకాలైనటువంటి జీవయోనుల్లో వాళ్ళు పుట్టి చచ్చిపోతూ ఉంటారు. ఆ మధ్యకాలంలో ఆత్మ పితృలోకంలోనే ఉంటుంది కనుక మనం చేసేటువంటి పిండ ప్రదానాలు, శ్రాద్ధాలు, తర్పణాలు ఇవన్నీ కూడా వారికి చేరతాయి అనేటువంటి కారణంతో మనము వారికి శ్రాద్ధ తర్పణాదులన్నీ కూడా శ్రద్ధగా చెయ్యాలి అని మనకి పెద్దలు ఆచారంలో చెప్పారు.
మరి వీళ్ళు పుణ్యం చేశారో పాపం చేశారో మనకి తెలియదు కదా, దాన్ని మనం మెజర్ చేయలేం కదా. వీళ్ళు పుణ్యం చేసుకున్నట్లయితే మూడు వందల సంవత్సరాలు పితృదేవతల ఆవాస స్థానంలో పితృలోకంలో ఉంటారు. అలా ఉన్నట్లయితే మనం చేసేటువంటి కర్మలన్నీ కూడా వాళ్ళకి చెందుతాయి. మరి ఒకవేళ వాళ్ళు పాపం ఎక్కువ చేసుకున్నట్లయితే వాళ్ళు స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్ళారో, లేకపోతే వాళ్ళ కర్మ ఫలానుసారంగా తిరిగి మళ్ళీ మర్త్యలోకంలోకి ప్రవేశించి వేరే ఏదైనా ఒక జీవరూపంలో వాళ్ళు పుట్టి ఉండొచ్చు కదా. మరి అప్పుడు మనం చేసేటువంటి పితృకర్మలన్నీ కూడా ఎక్కడికి వెళతాయి అనేటువంటి ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం ఏంటి అని అంటే, ఒకవేళ ఆ విధమైనటువంటి సందర్భం వచ్చినట్లయితే మనం చేసేటువంటి ద్రవ్యత్యాగం వాళ్ళని ఉద్దేశించి అది ఎప్పుడూ కూడా వృధా కాదు. మనం చేసేటువంటి ద్రవ్యత్యాగం కావచ్చు, మనం చేసేటువంటి కర్మలు కావచ్చు, అవన్నీ తిరిగి మళ్ళీ మనకే పుణ్యాన్ని కలగజేస్తాయి. ఏ విధంగా అయితే మనము మనీ ఆర్డర్ చేసినప్పుడు అది చేరవలసినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి అక్కడ లేనట్లయితే తిరిగి మళ్ళీ ఆ మనీ ఆర్డర్ అనేది మనకే తిరిగి వస్తుందో, అదేవిధంగా మనం చేసినటువంటి కర్మలు ఉద్దేశించినటువంటి స్థానానికి వెళ్ళని పక్షంలో లేదా ఆ స్థానంలో ఎవరూ లేని పక్షంలో ఆ కర్మలన్నీ కూడా తిరిగి మనకే చేరుతాయి. మనమే ఈ కర్మఫలాన్ని ఇంకొక స్వరూపంలో మనం అనుభవిస్తాము అని శాస్త్రం చెబుతోంది. ఇక ఇంకొక విషయము, పితృగణాలేమిటి అనేటువంటి ప్రశ్న. మనకి వేదము పితృగణాల్ని రెండు విధాలుగా చెప్పింది. ఒకటి అగ్నిష్వాత్తులు, రెండవది బర్హిషదులు. ఈ అగ్నిష్వాత్తులంటే ఎవరు, బర్హిషదులంటే ఎవరు అని అడిగితే, అగ్నిష్వాత్తులంటే వేద విహితమైనటువంటి యజ్ఞకర్మలు చేయనటువంటి పితృదేవతలు. వీరు తమ చైతన్యాగ్నిని తాత్కాలికంగా విడిచి భౌతిక జడ పదార్థం ఉత్పత్తికి కారణమవుతారు. అంటే మనం నిర్జీవమని అనుకునేటువంటి రాయి, లోహము, మట్టి వీటిల్లో చైతన్యం ఉంటుంది, కానీ నిద్రావస్థలో ఉంటుంది. ఆ స్థితికి అగ్నిష్వాత్తులు కారణమవుతారు. ఇక బర్హిషదులంటే ఎవరు? ఎల్లప్పుడూ వేదవిహితమైనటువంటి యజ్ఞకర్మలు అలాగే నిత్యము అగ్నిహోత్రము ఆచరణ చేసేటువంటి వారు బర్హిషదులు. వీరి ద్వారా చైతన్య ప్రవాహం ఎప్పుడూ కూడా ఉజ్వలంగా ఉంటుంది. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ సృష్టిలో పూర్తిగా జడమైనటువంటి పదార్థం అనేది అసలు లేనే లేదు. రాయి, లోహం, మట్టి ఇవన్నీ కూడా చైతన్యపు నిద్రావస్థలో ఉన్నటువంటివే. ఉదాహరణకి ఒక విద్యుత్ దీపం ఉంది. ఆ విద్యుత్ దీపంలో ఒక సర్క్యూట్ పాడైపోయిందనుకోండి, ఆ విద్యుత్ దీపం అనేటువంటిది వెలగదు. కానీ ఆ విద్యుత్ దీపానికి చేరవలసినటువంటి విద్యుత్తు అక్కడ మాయమైపోయిందా, లోపించిందా అని అంటే లేదు. విద్యుత్ అక్కడికి వెళుతోంది, కానీ ఆ విద్యుత్ స్వరూపం మనకు కనిపించడం లేదు. కాబట్టి అది పని చేయట్లేదు. అది పని చేయట్లేదు కాబట్టి దాన్ని మనం జడమని అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి అందులో చైతన్యం ఉందా లేదా అంటే చైతన్యం ఉన్నది, చైతన్యం దానికి అంటుతోంది. కానీ దాని సర్క్యూట్ చెడిపోయింది కాబట్టి అది వెలగడం లేదు. అలాగే పదార్థంలో చైతన్యం కదలిక కనబడకపోయినా కూడా అది ఎల్లప్పుడూ దాంట్లో ఉండనే ఉంటుంది. ఇక వంశపారంపర్యం అనేటువంటిది ఎందుకు ముఖ్యము అనేటువంటిది ఇంకొక ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం మన సంప్రదాయం చెబుతోంది. వంశం ఆగిపోయినట్లయితే పితృదేవతల యొక్క కర్మాచరణ కూడా ఆగిపోతుంది. కనుక వంశపారంపర్య వ్యవస్థ అనేది పటిష్టంగా ఉన్నట్లయితే పితృకర్మలు ఆగిపోకుండా ఎవరో ఒకరు ఆ బాధ్యతను తీసుకుని నడిపిస్తూ ఉంటారు. అందుకే పెద్దలు పెళ్ళిళ్ళ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు. మనకి మహాభారతంలో భీష్ముడు యుధిష్ఠిరుడికి ఒక విషయాన్ని చెబుతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. పుత్రుడే పితృదేవతలకు రక్షకుడు. పుత్రుడు లేనటువంటి తండ్రి స్వర్గానికి కూడా పోలేడు. మనకి తెలుగులో కూడా ఒక సామెత వినబడుతూ ఉంటుంది. దాని యొక్క సారాంశం ఏమిటి అని అంటే, వంశం ఆగిపోతే పితృదేవతలకి చెందవలసినటువంటి ఆహారం కూడా ఆగిపోతుంది అని. ఇక వేదంలో పితృదేవతల యొక్క శక్తి సామర్థ్యాన్ని ఇంకొక విధంగా కూడా చెబుతోంది. జీవుల దేహంలో ఆహారం నుండి బలాన్ని తీసుకునేటువంటి శక్తులే పితృదేవతలు. వీరి వల్లే విత్తనాలు మొలకెత్తుతున్నాయి, వృక్షాలు ఆహారంగా మారుతాయి, మన దేహం ఆహారం నుండి పోషణలను తీసుకుంటోంది. అంటే ప్రతి తినే ఆహారపు గింజలో కావచ్చు, విత్తనంలో కావచ్చు, పండులో, ధాన్యంలో అన్నిట్లో కూడా పితృదేవతలే దాగి ఉన్నారు అని చెబుతోంది. ఇక చిట్ట చివరి ప్రశ్న, పిల్లలు లేనటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏమిటి? పిల్లలు లేకపోతే గనక పితృకర్మలు చేసేవాళ్ళు ఉండరు కదా, వారికి ఉత్తమ గతులు ఏ విధంగా ప్రాప్తిస్తాయి అని అడిగినట్లయితే, సాధారణంగా పితృదేవతల యొక్క కర్మలు శ్రద్ధగా ఆచరణ చేసినట్లయితే ఈ పరిస్థితి రాదు అని పెద్దలు చెబుతూ ఉంటారు, శాస్త్రం కూడా చెబుతోంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఈ పరిస్థితి సంభవించినట్లయితే అటువంటి వాళ్ళు ఒక పిల్లవాడిని దత్తత తీసుకోవచ్చు. దత్తత తీసుకోలేని పక్షంలో వారు ఇంకొకరి కారుణ్యం పైన ఆధారపడవలసి ఉంటుంది. అంటే వారి చుట్టాల్లో ఎవరైనా వీరిని ఉద్దేశించి శ్రాద్ధం పెట్టవచ్చు. ఒకవేళ అలా పెట్టేటువంటి వాళ్ళు శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు లేని పక్షంలో వీళ్ళే ఒకవేళ ముందుగా తెలుసుకున్నట్లయితే ఆత్మపిండం వేసుకోవచ్చు. ఈ విధంగా శాస్త్రంలో అనేక విధాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలన్నీ కూడా దగ్గరలో ఉండేటువంటి పండితులను అడిగినట్లయితే వాళ్ళు సూచన చేస్తారు. ఆ విధంగా ఆచరణ చేసినట్లయితే వాళ్ళకి సరిపోతుంది. ఈ విధంగా మనము ఈ వీడియోలో పితృదేవతలంటే కేవలం మన పూర్వీకులు మాత్రమే కాదు, అది ఒక పితృదేవతా వ్యవస్థ అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. జీవుడు మరణం తర్వాత వెంటనే పుట్టడం లేదు, మధ్యలో పితృలోకంలోనే కొంతకాలం ఉంటున్నాడు, లేదా కర్మఫలానుసారంగా వాడు మర్త్యలోకంలోకి మళ్ళీ తిరిగి ప్రవేశిస్తున్నాడు. మనం చేసేటువంటి పితృకర్మలు ఎప్పటికీ కూడా వృథా కావు, అవి తిరిగి మనకే ఫలాన్ని ఇస్తాయి, లేదా పితృదేవతలకి అవి చేరతాయి. అలాగే పిల్లలు లేకపోయినా కూడా వాళ్ళు ఆత్మపిండం వేసుకోవచ్చు, లేదంటే కనుక వేరొకరిని దత్తత తీసుకోవచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి పక్షాంతరాలు శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనము చర్చ చేసుకున్నాము. అనేక విషయాలకి మనము సమాధానాలను వెతికాము ఈ వీడియోలో. ఇక విషయానికి వస్తే మన పితృదేవతలే మన దేహానికి జీవాన్ని ఇచ్చేటువంటి మూలశక్తులుగా మనం చెప్పుకున్నాము. వాళ్ళ కోసం చేసేటువంటి ప్రతి శ్రాద్ధము, ప్రతి తర్పణము మనకి, మన కుటుంబానికి అనేక విధాలుగా అది శ్రేయస్సుని ప్రసాదిస్తుంది. వాళ్ళ అనుగ్రహం లేనట్లయితే జీవులు శరీరాన్ని ధారణ చెయ్యలేరు, మొక్కలు మొలకెత్తలేవు, ఆహారం పుష్టిని ఇవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పితృకర్మలను శ్రద్ధతో భక్తితో ఆచరణ చెయ్యాలి అని మనకి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా చెబుతున్నాయి. కనుక అనన్యమైనటువంటి శ్రద్ధాభక్తులతోటి పితృదేవతా కర్మలను ఆచరణ చేసి వారి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులవ్వాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావన చెయ్యాలి. అదేమిటంటే, ఎవరికైతే పితృదేవతలకి శ్రాద్ధాదులు చేసేటువంటి అధికారం ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ పితృకర్మలు చేసేటువంటి బాధ్యత కాదు. ఇది ఆ కుటుంబం మొత్తం పైన ఉంటుంది. ఆ కుటుంబం అందరూ కలిసి దీన్ని ఒక ఉత్సవంలాగా ఆచరణ చేసినప్పుడే ఆ పితృదేవతలు మరింత సంతోషించి ఆ కుటుంబం మొత్తాన్ని కూడా రక్షణ చేస్తారు అనేటువంటి విషయాన్ని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా గమనించి అందరూ కూడా అనన్యమైన శ్రద్ధాభక్తులతోటి పితృకర్మల్ని ఆచరణ చెయ్యాలి. మీకు ఈ వీడియోలో పితృదేవతల గురించి కొత్తగా తెలుసుకున్నటువంటి విషయం ఏంటి, అలాగే మీకు చాలా ఆసక్తికరంగా అనిపించినటువంటి అంశాలేమిటి అనేటువంటి విషయాల్ని మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ స్నేహితులతో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు, ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఒత్తి పెట్టుకోండి. మరొక ఆసక్తికరమైనటువంటి విషయంతో మళ్ళీ కలుద్దాం.